ఎవరైనా ఇద్దరు సినిమా ఆర్టిస్టులు ఎంగేజ్మెంట్ చేసి పెళ్లి చేసుకోబోతుంటే సంతోషించాలి. కానీ ఒకరికి విడాకులిచ్చి ఇంకొకరితో చేసుకుంటే ఖచ్చితంగా కోపమే వస్తుంది. మరి అలాంటిది సమంత విషయంలో జరిగితే ఒక స్టార్ హీరోయిన్ తన లైఫ్లో ఎన్నో ఎదుగులు అలాగే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. అంతేకాకుండా సక్సెస్ఫుల్ హీరోయిన్గా ఉంది. తన పాపులారిటీ నిజంగా నేషనల్ లెవెల్లో ఉంది. అలాంటి హీరోయిన్ని పెళ్లి చేసుకుంది మరో టాప్ హీరో. ప్రేమించారు, పెళ్లి చేసుకున్నారు, కొద్ది కాలానికే విడిపోయారు. ఏదో మనసులు సరిగా లేవేమో అనుకున్నాం, కానీ నిజంగానే సమంతని ఎంతగా ఆ వేదన కుంగతీసిందో. సమంతకి వేరొక వ్యక్తితో అక్రమ సంబంధం అంటగట్టారు. మరి నిజంగా తనకు అలాంటివేవీ లేవని ఆ ఫ్యామిలీ నుంచి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. కనీసం నాగార్జున కానీ నాగ చైతన్య కానీ సమంత క్యారెక్టర్ మీద బ్లేమ్ చేయొద్దని ఒక మాట చెప్పినా సరిపోయేది. కానీ ఇంత దారుణంగా చేస్తారని అనుకోలేదు. తీరా ఇప్పుడు చూస్తే సమస్య అంతా సద్దుమణిగింది అనుకున్నారు కాబోలు. తనకున్నటువంటి ఆ లవ్ని మళ్ళీ బయటికి తీసుకొచ్చాడు నాగ చైతన్య. మొత్తానికి శోభితతో తన అఫైర్ని కన్ఫర్మ్ చేశారు. అది అఫీషియల్గా ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత మరి త్వరలోనే పెళ్ళని చాలా సంతోషంగా ఉందని చెప్పారు. సమంతతో ఎంగేజ్మెంట్ సమయంలో ఎంతమంది ఎన్ని రకాల విషెస్ని ఎంతో చక్కగా ఫ్యాన్ గ్రూప్స్ని సైతం పెట్టారు. కానీ వీళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటోలు చూస్తుంటే ఎబ్బెట్టుగా అనిపిస్తోందని, చిరాగ్గా ఉందని మరికొంతమంది కామెంట్స్ చేస్తుండడం బాధ అనిపిస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ సైతం సమంతతో ఎంతో క్లోజ్గా ఉంటారు. అలాంటిది నాగ చైతన్య నిజంగానే ఇలా చేశారనేసరికి నమ్మలేకపోయానని, చైతన్య పర్సనల్ లైఫ్ గురించి మనం జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ సమంత విషయంలో ఇలాంటి డ్రాస్టిక్ నిర్ణయం తీసుకోవడానికి ఏం కారణమో నాకు తెలియడం లేదు. నాగ చైతన్య నుంచి ఇలాంటి ఎక్స్పెక్ట్ చేయలేదని జూనియర్ ఎన్టీఆర్ కూడా ఫీల్ అయినట్టుగా తెలుస్తోంది.